బాబా మహేందర్ రెడ్డి, మా సార్ని కుంభకర్ణుడు అంటే నువ్వేమో భూ బకాసురుడా? నువ్వేమేం చేసినావు నీ అంతరాత్మకు తెలియదా? ఇదే రెండు వేల ఆరు నుంచి ఒక పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు మూడు టర్ముల తర్వాత మీ పార్టీలో ఉంటే త్రీ ఫిఫ్టీ టూలో రాళ్ళు పెరికి బసాపురం మనిషి వాడిని కూడా పట్టుకొస్తాను. బసాపురం వీరేసి పాల హుసేనప్ప అందరూ కలిసి త్రీ ఫిఫ్టీ టూలో నా యాభై సెంట్లని ట్రాక్టర్ పాసి వచ్చి నేను మీ మనుషులు కొట్టినప్పుడు నువ్వు గుర్తు రాలేదా నాతో మాట్లాడి ఫోన్లో? నీ ప్రభుత్వం ఉండదని ఆ రోజు భూ కబ్జా చేసి భూ బకాసురుడు అయ్యావు. నీకు చేత అయితే ఈరోజు ఫలానా నీ సర్వే ఏ ఎక్కడ భూములు ఉన్నాయో నాకు తెలుసు. ఏమే ఇప్పుడు ప్రజల భూముల కోసం ఇప్పుడు రా. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు భయపడిచ్చి తలారుల్ని ఎంఆర్ఓ విఆర్ఓని పెట్టుకొని అడ్డం పెట్టుకొని భూ కబ్జా చేసేది కాదు. నేను మనిషే, నువ్వు మనిషే. బాగా ఆలోచించు ఒకరి గురించి అనేటప్పుడు. మేము కూడా అన్నీ తెలిసిన వాళ్ళే. అమాయకులు ప్రజలతో ఆడుకొని చిన్న కులాల వారిని అడ్డం పెట్టుకొని నువ్వు ఏం చేసినావో, ఎక్కడెక్కడ రొంకులు పెట్టినావో, గలాట్లు పెట్టినా మాకు తెలియదు అనుకుంటున్నా మహేందర్ రెడ్డి. మా ప్లాట్లు మా చేను కొని మూడు సంవత్సరాల తర్వాత చిల్లర చిల్లర డబ్బులు ఇచ్చి మా మళ్ళీ మిగిలిన భూమిని మాకే డబల్ రేటుకి ఇచ్చినావు నువ్వు మహేందర్ రెడ్డి. మేము మర్చిపోయినావు అనుకుంటున్నావు. మాకు దేవుడు ఉన్నాడు. అనుభవిస్తున్నారు మీరు, ఇంకా అనుభవిస్తారు. నీవు ఉంటావు చూడు భూ బకాసురుడు, జాగ్రత్త. తే.